మిత్రులందరికీ నమస్కారం. My dear friends, ఒక్కోసారి మన జీవితంలో చాలా చాలా సమస్యలు మన చుట్టుముడుతూ ఉంటాయి, ఎన్నో బాధలు వస్తూ ఉంటాయి. ఈ దేవుణ్ణి తిట్టుకుంటూ ఉంటాం. ఎక్కడో కూర్చొని నా బాధలను చూస్తున్నావా, ఎంజాయ్ చేస్తున్నావా అని మనం దేవుణ్ణి అంటూ ఉంటాం. ఇవన్నీ కూడా నా బాధలు పోనీ దేవుడా, నా బాధల నుంచి విముక్తుని చేయి దేవుడా, నన్ను పరీక్ష పెట్టకు తండ్రి అని చెప్పి మనం కోరుకుంటూ ఉంటాం. అయితే అలాంటి బాధల నుంచి మనం విముక్తులం కావాలి అంటే ఏం చేయాలి, ఎలా చేస్తే మనం అలాంటి బాధల నుంచి విముక్తుల్ని కావచ్చు అని మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. My dear friends, జీవితంలో కొన్నిసార్లు మనం దిక్కుతోచని స్థితిలో ఉంటాం. ఎక్కడో దూరాన కూర్చొని నా బాధలు చూస్తున్నామని దేవుణ్ణి అని అంటాం, అనుకుంటాం కూడా. కానీ గుర్తుంచుకోండి, చీకటి తర్వాతే వెలుగు ఉంటుందని మాట గుర్తుపెట్టుకోండి my dear friends. చీకటి తర్వాతే వెలుగు ఉంటుంది అంటే మీకు ఒక సమస్య వస్తే దానికి పరిష్కారం ఖచ్చితంగా ఉంటుందని నమ్మండి. మీరు పడుతున్న బాధను అర్థం చేసుకోగలను. అందుకే మీ బాధల నుండి బయట పడేయడానికే, మీ జీవితాన్ని మెరుగుపరుచుకోవడానికే ఇవన్నీ కష్టాలు మీకు ఇస్తున్నానని దేవుడు అంటాడంట. అందుకోసం my dear friends, మన కష్టం ఇచ్చినప్పుడు దేవుడు మనకు డబ్బు సంపాదించే మార్గాలను కూడా చూపిస్తాడంట. అవి మనం వాటిని అన్వేషించాలి, వాటిని తెలుసుకోవాలి. ఎస్ my dear friends, చిన్న ఆలోచన పెద్ద విజయం. ఒక చిన్న ఆలోచన ఒక వ్యక్తి విజయం, ఒక వ్యక్తిలో పెద్ద విజయం లభించిందంట my dear friends. ఒక వ్యక్తి కలిగిన ఒక చిన్న ఆలోచనే ఆయన జీవితంలో ఒక పెద్ద విజయం కనిపించిందంట. అసలు ఆ విజయం ఏంటి, ఆయనకు వచ్చిన ఆలోచన ఏంటి అని చూద్దాం. ఓకే, అయితే ఒకనొక గ్రామంలో రాము అనే యువకుడు ఉండేవాడంట my dear friends. ఒక గ్రామంలో రాము అనే యువకుడు ఉండేవాడట. అతను చాలా పేదవాడు. రోజు కూలి పని చేసి కష్టపడినా కూడా కనీస అవసరాలు తీరక చాలా బాధపడేవాడంట, ఒకరోజు తన తల్లి అనారోగ్యంతో బాధపడుతుంటే ఆమెను కాపాడుకోవడానికి కూడా డబ్బు లేక చాలా కుమిలిపోయాడంట my dear friends. అతని తల్లి బాధపడితే హాస్పిటల్ చూపించడానికి డబ్బు లేక చాలా బాధపడిపోయాడు, కుమిలిపోయాడంట. ఆ రాత్రి అతనికి నిద్ర పట్టలేదంట. తన బాధలను చూసి ఆ దేవుడు ఎక్కడ ఉన్నాడో కానీ నిరాశపడ్డాడంట. నాకు ఇన్ని బాధలు పెడుతున్నాడు, ఆ దేవుడికి నా బాధలు కనిపించట్లేదా అని చెప్పేసి నిరాశపడ్డాడంట my dear friends. అప్పుడే అతని మనసులో ఒక ఆలోచన మెరిసిందంట. My dear friends. వారి గ్రామంలో అందరూ తమ పొలాలకు నీరు తోడడానికి చాలా కష్టపడేవారు. వారి గ్రామంలో తమ పొలాలకు నీరు తోడడానికి చాలా కష్టపడేవారంట. దూరంలో ఉన్న నది నుండి నీటిని తీసుకురావడానికి చాలా సమయం పట్టేదంట my dear friends. నీళ్ళు దూరంలో ఉన్న వాళ్ళ నది నుంచి నీళ్లు తీసుకురావడానికి వాళ్ళకు చాలా సమయం పట్టేదట. అప్పుడు రాము దగ్గర ఒక చిన్న పాత్ర సైకిల్ ఉండేదంట my dear friends. రాము దగ్గర చిన్న సైకిల్, చిన్న పాత్ర ఉండేదంట. అతను ఆ సైకిల్కు రెండు పెద్ద డ్రమ్ములను కట్టి ఓకే, పొలాలకు నీటిని సరఫరా చేయడం మొదలుపెట్టాడంట. పొలాలకు నీటిని సరఫరా చేయడం మొదలుపెట్టాడంట. మొదట్లో చిన్న మొత్తంలో డబ్బు సంపాదించిన అతని సేవను అందరూ మెచ్చుకున్నారంట. కొద్ది కాలంలోనే అతని వద్దకు నీటి కోసం వచ్చే వారి సంఖ్య పెరిగిందంట my dear friends. కొద్ది రోజుల్లోనే నీటి కోసం వచ్చే వారి సంఖ్య పెరిగిందంట. అతను మరికొన్ని సైకిళ్ళను కొని కొంతమందికి పని కూడా ఇచ్చాడంట my dear friends. అలా మెల్లమెల్లగా తన కష్టంతో, తెలివైన ఆలోచనతో రాము ఒక చిన్న నీటి సరఫరా వ్యాపారాన్ని ప్రారంభించాడంట my dear friends. ఒక చిన్న నీటి సరఫరా వ్యాపారాన్ని ప్రారంభించాడంట. కొన్నాళ్లకు అతను ధనవంతుడు అయ్యాడంట my dear friends. తన తల్లికి మంచి వైద్యం చేయించగలిగాడు. అతని విజయం చూసిన గ్రామం మొత్తం కూడా ఆశ్చర్యపోయిందంట. అయితే మనం ఈ రాము కథలో మనకు ఏం నేర్పిస్తుంది, మనం ఏం నేర్చుకోవాలి? కష్టపడడంతో పాటు పరిస్థితిని అర్థం చేసుకోవడం, మన చుట్టూ ఉన్న సమస్యలకు పరిష్కారాలు కనుగొనడం కూడా చాలా ముఖ్యమని మనం ఈ రాము కథ ద్వారా తెలుసుకోవాలి my dear friends. అలాగే డబ్బు సంపాదించే మార్గాలు మన కోసం ఏమున్నాయని కూడా తెలుసుకోవాలి. మీరు రాములాగే మీ చుట్టూ ఉన్న అవకాశాలను గమనించండి. డబ్బు సంపాదించడానికి కొన్ని మార్గాలు ఇక్కడ ఉన్నాయి, మీకు చెప్తాను. వాటిలో మీకు నైపుణ్యత ఉంటే వాటిని అభివృద్ధి చేసుకోండి. ఓకే, ఆన్లైన్ కోర్సులు. ఈ రోజుల్లో ఆన్లైన్లో ఎన్నో ఉచిత మరియు తక్కువ ఖర్చుతో కూడిన కోర్సులు అందుబాటులో ఉన్నాయి my dear friends. మీకు ఏది కావాలో అది చూసుకోండి. కంప్యూటర్లో స్కిల్స్ పెంచుకుంటారా, దాని ద్వారా అది నేర్చుకుంటే కూడా చాలా ఉపాధి మీకు దొరుకుతుంది. Microsoft Office data entry, graphic designing, web development, digital marketing వంటి మీరు నేర్చుకోవచ్చు. డబ్బు సంపాదించడానికి చాలా చాలా వనరులు ఉన్నాయి. ఆ స్కిల్స్ నేర్చుకున్న వారికి డబ్బు అల్టిమేట్గా వస్తుందంట my dear friends. ఎవరి దగ్గర అయితే స్కిల్ ఉంటుందో వారి దగ్గర డబ్బు ఉంటుందంట my dear friends. ఇది గుర్తుపెట్టుకోండి. అందుకోసం మీ స్కిల్ లేదా స్కిల్ నేర్చుకోవడానికి ప్రయత్నం చేయండి. మనిషి తలుచుకుంటే ఏదైనా సాధించగలడు, ఏదైనా నేర్చుకోగలడు అని మన పెద్దలు, గురువులు అందరూ చెప్తూ ఉంటారు. అలాగే my dear friends, మీకు హస్తకళల మీద ఇంట్రెస్ట్ ఉందా, అవి నేర్చుకోండి. వంట చేయడం మీద ఇంట్రెస్ట్ ఉందా, అది నేర్చుకోండి. మీకు ఏదైనా ఒక ప్రత్యేకమైన కళ ఉందా, వంట బాగా చేస్తారా, వాటిని ఒక మీరు ఆదాయ వనరులుగా మార్చుకోవచ్చు. ఇంట్లో చేసిన పచ్చళ్ళు, అప్పడాలు, కుట్టు పని వస్తువులు వంటివి అమ్మి డబ్బు సంపాదించవచ్చు my dear friends. అవి కొనుక్కోవడానికి ఈ రోజుల్లో ఆన్లైన్లో బిజినెస్ చేయడం చాలా చాలా అవకాశాలు ఉన్నాయి. ఫ్రీలాన్సింగ్ చేయండి మీరు. ఫ్రీలాన్స్ మరియు ఆన్లైన్ అవకాశాలు చాలా ఉన్నాయి. ఆన్లైన్ ప్లాట్ఫామ్లు, అప్వర్క్, ఫ్లేవర్స్ అలాగే వంటి వెబ్సైట్లలో కూడా, ఫ్రీలాన్సర్ వంటి వెబ్సైట్లో కూడా data entry, content writing, translation, అనువాద పనులు, వర్చువల్ అసిస్టెంట్ వంటి పనులు ఎన్నో ఉన్నాయి my dear friends. మీరు డబ్బు సంపాదించడానికి కోరిక, మీకు ఒక ఆలోచన వస్తే ఆ ఆలోచన ద్వారా మీరు ఎలా డబ్బు సంపాదించవచ్చు అని వాటిని మీరు ఆలోచనలో పెడితే ఖచ్చితంగా మీరు డబ్బు సంపాదించవచ్చు. కాకపోతే మీకు ఏ స్కిల్స్ లేవని బాధపడకండి, స్కిల్స్ నేర్చుకోండి. మీరు నేర్చుకోవడానికి సిద్ధంగా ఉంటే శిష్యుడు సిద్ధంగా ఉంటే గురువు అల్టిమేట్గా దొరుకుతాడు. నేర్చుకోవడానికి శిష్యుడు సిద్ధంగా ఉంటే నేర్పించడానికి గురువులు చాలామంది దొరుకుతారు. ఈరోజు మార్కెట్లో చాలామంది డాటా ఎంట్రీస్ అన్ని స్కిల్స్ నేర్పిస్తున్నారు. డాటా ఎంట్రీ కానీ, వెబ్ డిజైన్ కానీ, చాలా చాలా వాటి మీద ఆన్లైన్ కోర్సుల మీద చాలామంది నైపుణ్యాలను నేర్పిస్తున్నారు. ఏదో ఒకటి నేర్చుకోండి, అందులో మాస్టర్ అవ్వండి. మీరు డబ్బు సంపాదించడానికి, మీ కోరిక నెరవేర్చుకోవడానికి ఈరోజే ప్రయత్నం స్టార్ట్ చేయండి. ట్యూటరింగ్, మీకు ఏదైనా ట్యూషనింగ్ చెప్పగలుగుతారా? మీకు ఏదైనా సబ్జెక్ట్లో మంచి పట్టు ఉంటే కొంతమంది విద్యార్థులకు ట్యూషన్ చెప్పండి, ఆన్లైన్లో చెప్పండి, లేదా నేరుగా ట్యూషన్ కూడా చెప్పవచ్చు. చిన్నపాటి వ్యాపారాలు my dear friends, చిన్నపాటి వ్యాపారాలు చిరు వ్యాపారంగా చూడకండి. మీ ఇంటి దగ్గరనే ఒక చిన్న టిఫిన్ సెంటర్ పెట్టుకోవచ్చు, కూరగాయల దుకాణం పెట్టుకోవచ్చు, లేదా స్టేషనరీ షాప్ అంటారుగా, అవే అలాంటివి కూడా ప్రారంభించవచ్చు. సర్వీసులు ఇళ్లలో పబ్లింగ్, ఓకే, ఇళ్లలో పబ్లింగ్, ఎలక్ట్రిక్ పనులు, క్లీనింగ్ సర్వీసులు అందించడం కూడా రామ్లాగే మీకు తెలిసిన ఏదైనా సేవను అందించడం డబ్బు సంపాదించవచ్చు. అలా అందించడం ద్వారా డబ్బు సంపాదించవచ్చు. మరి ఫ్రెండ్స్, పొదుపు మరియు పెట్టుబడులు. మీరు సంపాదించడం ప్రారంభించిన తర్వాత ఖచ్చితంగా మీరు కొంత మొత్తాన్ని పెట్టుబడి మీద ఫోకస్ చేయండి my dear friends. పొదుపు చేయడం మీద చాలా చాలా ఇంపార్టెంట్ my dear friends. దాని మీద ఫోకస్ చేయండి. కొంత మొత్తం డబ్బు సంపాదిస్తున్నప్పుడు అందులో కొంత మొత్తాన్ని మీరు ఖచ్చితంగా పెట్టుబడి పెట్టండి. ఇది మీకు భవిష్యత్తులో మీ ఆర్థిక భద్రతను ఇస్తుంది my dear friends. చిన్న మొత్తాలతో కూడా పెట్టుబడులు పెట్టడం తెలుసుకోండి, ఎలా ప్రారంభించాలో తెలుసుకోండి. దీనికి సమయం పడుతుంది, కానీ దీర్ఘకాలంలో మంచి ప్రయోజనాలను ఇస్తుందని గుర్తుపెట్టుకోండి. నిరాశ పడకండి. మీరు ఒకరే కాదు, చాలామంది కష్టపడి పైకి వచ్చిన వారే. మీరు నిరాశపడకండి. మీరు ఒకరే బాధలను అనుభవించటం లేదు. ఈ ప్రపంచంలో చాలామంది బాధలు భరించిన వాళ్ళే బాధపడుతూ కష్టపడుతూ పైకి వచ్చిన వారని గుర్తుపెట్టుకోండి my dear friends. నమ్మకం ఉంచండి. మీపై మీకు నమ్మకం ఉండాలి. మీరు ఏదైనా సాధించగలరనే నమ్మకం మీకు ఉండాలి. అవకాశాలను అన్వేషించండి. మీకు వచ్చే అవకాశాలను అన్వేషించండి. మీ చుట్టూ ఉన్న అవకాశాలను గమనించండి. చిన్నగా ప్రారంభించండి. కష్టపడండి. తెలివిగా ఆలోచించండి. శ్రమతో పాటు సరైన ప్రణాళిక కూడా చాలా అవసరం ఉంటుంది my dear friends. మనం సక్సెస్ కావాలంటే, డబ్బు సంపాదించడంలో విజయం సాధించాలంటే శ్రమతో పాటు సరైన ప్రణాళిక కూడా చాలా అవసరం ఉంటుంది my dear friends. మీ బాధలను తలుచుకొని కూర్చోవడం కాదు, ఆ బాధలనే ప్రేరణగా మార్చుకొని ముందుకు సాగండి. మీరు విజయం సాధిస్తారు. మీలో ఉన్న ఆ శక్తిని బయటకు తీసుకురండి. మీ జీవితాన్ని మార్చుకునేది మీరే. ఆ శక్తి మీలోనే ఉందని మీరు గుర్తుపెట్టుకోండి. మీరు ఏ రంగంలో పనిచేయడానికి ఆసక్తి చూపుతున్నారు లేదా మీకున్న నైపుణ్యాలు ఏమిటి తెలుసుకొని వాటిని ఆచరణలో పెట్టండి. మీరు విజయం సాధిస్తారని, సాధించగలరని, ఆ భగవంతుడుకు మీకు శక్తి సామర్థ్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా నమ్ముతూ కోరుకుంటూ ఈ వీడియో ఎండ్ చేస్తున్నాను. ధన్యవాదాలు.